అండి అందరికీ గుడ్ మార్నింగ్. నేను ప్రీతి తెనాలి. నేను మేడారం వెళ్తున్నాను. అయితే అమ్మవారికి దర్శనం చేసుకున్నాను. అలా వచ్చే దారిలో ఇక్కడ రామప్ప స్వామి గుడి అనమాట. ఇది బాగుందంటే అంత బాగుంది. ఎంతో పురాతకాలమైన గుడి అనమాట ఇది. చూడండి ఫ్రెండ్స్, అంతా కూడా చుట్టూ పహరీ, అలాగే బయట కూడా చాలా పెద్ద పార్కింగ్ అనమాట. ఇదిగోండి, వెనకట్లో రాజుల కాలంలో గోడల మీద గుర్రాలు పరిగెత్తుతూ ఉండేవి అని అనేవాళ్ళు కదా, అలాగ ఉందన్నమాట ఈ గోడలు. పైన మొత్తం కూడా చక్క నలుగురు కలిసి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, అంత పెద్ద పహరీ గోడ. చూడండి, పురాతకాలం అయిందనమాట ఈ గుడి కూడా. మొత్తం కూడా అసలు చాలా చాలా అందంగా ఉంది. ఈ కట్టడం కట్టిన వాళ్ళు ఎప్పుడు కట్టారో కానీ అసలు చూడండి ఎంత బాగుంది ఈ డిజైన్లు అన్నీ. చూడండి ఫ్రెండ్స్, అంతా కూడా ఎంత బాగుందో గుడి. చూడటానికి కన్నుల పండగగా ఉంది నాకైతే మాత్రం. ఎందుకంటే నాకు చాలా ఇష్టం ఇలాంటి ఓల్డ్ టెంపుల్స్ అన్నా కానీ ఓల్డ్ హౌస్ అన్నా ఇలాంటివి చాలా ఇష్టం అనమాట నాకు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కూడా గుడి. ఇది ఎంట్రన్స్ చూడండి. ఆహా, ఎంత బాగుందో. సూర్యుడు దూరంగా చెట్ల సందులోంచి ఎంత అందంగా కనపడుతున్నాడో, ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ కూడా శివుడి గుడి అనమాట, రామప్ప స్వామి గుడిలో. హర హర మహాదేవ శంభో శంకర. మెట్లు చూడండి ఎంతెంత హైట్ ఉన్నాయో బాబోయ్, చాలా హైట్ ఉన్నాయి.
అవి నీళ్ళలో
నందీశ్వరుడు, అందరూ దండం పెట్టుకోండి ఆయన నందీశ్వర స్వామివారు. ఈ గుళ్ళు కూడా చాలా వాటికి అవి ఎవరో మొత్తం అంతా పగలగొట్టినట్టున్నారు. చూడండి, లాత శివుడు ఎంత అందంగా ఉన్నాడు. హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ అందరికీ ఓం నమ శివాయ. చూడండి, ఎదురుగా పెద్ద టెంపుల్ ఉంది. అలాగే చూడండి, ఆ చుట్టుపక్కల మొత్తం కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి కదా, ఆ కింద అంతా పరిచిన అన్ని బండలు కాదండి, ఈ గుడికి సంబంధించిన అనమాట శిలలు. అవన్నీ కూడా చాలా వాటికి ఇదైపోయినాయి. చూసారు కదా, ఇదనమాట ఉంది. మళ్ళీ ఇంకో వీడియోతో వస్తాను, చూడండి. అందరికీ ఓం నమ శివాయ.